aligarh muslim university అనేదే లేకుంటే ఈ భూమి మీద పాకిస్తాన్ అనే దేశమే లేకుండా ఉండేది. పాకిస్తాన్ గెలుపుకు పండగ చేసుకుంటూ ఓటమికి కన్నీరు కార్చే ఏఎంయు విద్యార్థులు ఎలా తయారవుతున్నారో, ఎలా పాకిస్తాన్ సైన్యం తయారవుతుందో మనం ఇప్పుడు చూద్దాం. ఆలోచించండి, భారతదేశం పైన ఎంత పెద్ద కుట్ర అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో రచించబడిందో. తాను స్వయంగా తన చేతులతో హిందువులను హత్య చేశాను అని బహిరంగంగా ముస్లిం నాయకుల మధ్య ప్రకటించాడు. ఈనాడు వాళ్ళ ఆలోచన మారిపోయి ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే.
तो ये aligarh muslim university के पूर्व अध्यक्ष फैजुल हसन, इनकी भाषा सुनिए, बेहद ही भड़काऊ और देश विरोधी बयान दे रहे हैं। कह रहे हैं कि उन्नीस सौ सैंतालीस से दो हज़ार बीस तक हिंदुस्तान नहीं तोड़ा, अगर चाहते तो ऐसा कर सकते थे, हम वो कौम हैं।
ये सब्र है जो मुसलमान कर रहे हैं।
That was the foundation of the two-nation theory that was laid there. And we will not leave our Kashmiri brethren.
అందుకే జిన్నా aligarh muslim university విద్యార్థులు నా మందుగుండు సామగ్రి అని చెప్పాడు. నమస్తే సదా వత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madangupta. ఢిల్లీలో జరిగే గొడవలు కానివ్వండి, జామియాలో రాళ్ళు రువ్వడం కానివ్వండి, షాహీన్ బాగ్లో దేశ విరుద్ధ నినాదాలు కానివ్వండి, లేదా జేఎన్యూలో దేశాన్ని ముక్కలు చేద్దామనే నినాదాలు ఇచ్చే గ్యాంగులు కానివ్వండి, వీటన్నింటికీ మొట్టమొదట సమర్థన లభించేది aligarh muslim university నుండే. ఎందుకు అనే ప్రశ్న మీ అందరిలో ఉంటుంది. నిజానికి aligarh muslim university రక్తంలో ప్రవహిస్తున్న పాకిస్తాన్ ఆలోచనలే ఇందుకు కారణం. aligarh muslim university అనేదే లేకుంటే ఈ భూమి మీద పాకిస్తాన్ అనే దేశమే లేకుండా ఉండేది. ఏఎంయు లేకుంటే పాకిస్తాన్ అనేది పుట్టేదే కాదు. పాకిస్తాన్ అనే దేశం ఏర్పడింది అంటే అది aligarh muslim university ఆలోచన విధానమే. ఈ మాట నేను చెప్పడం లేదు, పాకిస్తాన్ జన్మదాత మహమ్మద్ అలీ జిన్నా చెప్పిన మాటలు. అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం పాకిస్తాన్కి ఆయుధశాల అన్నాడు. ఇంకా సులభమైన మాటలో చెప్పాలి అంటే అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయంలో చదువుకునే విద్యార్థులే పాకిస్తాన్ మందుగుండు సామగ్రి అని జిన్నా నమ్మకం. పంతొమ్మిది వందల ఇరవై నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ఏఎంయు విద్యార్థులు జిన్నా ఈ ఆలోచనను ఎప్పుడూ వ్యర్థం కానివ్వలేదు. వీళ్లకు జిన్నా మీద ఎంత ప్రేమ అంటే దేశమంతా వ్యతిరేకించిన జిన్నా చిత్రపటాన్ని aligarh muslim university నుండి తొలగించలేదు. ఈరోజు మనం aligarh muslim university యొక్క పాకిస్తాన్ చరిత్రను గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత, అంటే పాకిస్తాన్ ఏర్పడిన తరువాత కూడా ఏఎంయులో పాకిస్తాన్ ఆలోచనలు ఎలా పెరుగుతూ వచ్చాయో సాక్ష్యాలతో సహా మనం తెలుసుకుందాం. పాకిస్తాన్ గెలుపుకు పండగ చేసుకుంటూ ఓటమికి కన్నీరు కార్చే ఏఎంయు విద్యార్థులు ఎలా తయారవుతున్నారో, ఎలా పాకిస్తాన్ సైన్యం తయారవుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు సమయంలో జిన్నా ముస్లిం లీగ్కు, aligarh muslim university Pakistan కోట అని అనుకునేవాడు. ఆ సమయంలో అలీగఢ్ ఎలా ఉండేదో బాగా వర్ణించాడు యాస్మిన్ ఖాన్ రాసిన విభాజన్ భారత్ ఔర్ పాకిస్తాన్ కా ఉదయ్ అనే పుస్తకంలో. యాస్మిన్ ఖాన్ పాకిస్తాన్లో బ్రిటిష్ రైటర్. ఇతనికి ఆర్ఎస్ఎస్తో ఎటువంటి సంబంధం లేదు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఆరు వసంత ఋతువులో ఉత్తర భారతదేశంలోని అలీగఢ్ పట్టణంలోని గల్లీలలో ఎవరినైనా పాకిస్తాన్ గురించి ప్రశ్నిస్తే వారు తుఫాన్ లాగా విరుచుకుపడేవారు. అక్కడి ఇళ్ల ముఖద్వారాలపైన పాకిస్తాన్ అనే అక్షరాలు దర్శనమిచ్చాయి. గోడలపైన జిన్నా చిత్రపటాలు అతికించబడి ఉండేవి. ఆకుపచ్చ, తెలుపు రంగులతో తయారైన తోరణాలు లేదా బ్యానర్లతో పాత ఊళ్ళోని వీధులన్నీ నిండి ఉండేవి. నిజానికి అలీగఢ్ పట్టణం ఏఎంయులో పాకిస్తాన్ ఏర్పాటు ఆలోచన ఉన్నంతగా లాహోర్లో, కరాచీలో కూడా మనకు కనిపించదు. అలీగఢ్ మహిళలు పాకిస్తాన్ ఏర్పాటుకు తమ నగలను కూడా దానం చేశారు. జిన్నా, లియాఖత్ అలీ ఖాన్ అలీగఢ్ వస్తే అలీగఢ్ నివాసులంతా వాళ్ళ కాళ్లపైన పడిపోయేవారు. ఆ సమయంలో అలీగఢ్లో నివసించే హిందువులపైన పెద్ద ఎత్తున దాడులు కూడా జరిగాయి. అనేక మంది హిందువులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు కాలంలో జరిగిన విషయం. ఈ నరసంహారం చేసింది aligarh muslim university విద్యార్థులు. అలీగఢ్ ముస్లిం పెద్దల్లో చాలా భయంకరమైన ఆక్రోశం ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరాంతంలో అలీగఢ్ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ నాయకుడు తాను స్వయంగా తన చేతులతో హిందువులను హత్య చేశాను అని బహిరంగంగా ముస్లిం నాయకుల మధ్య ప్రకటించాడు. రచయిత యాస్మిన్ ఖాన్ అన్న మాటలు ఆలోచించండి. ఈనాడు వాళ్ళ ఆలోచన మారిపోయి ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే. వాళ్ళ ఆలోచన విధానం కొంచెం కూడా మారలేదు. కొద్ది కాలం ముందు ఏఎంయు విద్యార్థి సంఘ అధ్యక్షుడు ఫైజుల్ హసన్ సిఏఏకి విరుద్ధంగా జరుగుతున్న ఒక ధర్నాలో మాట్లాడుతూ ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకువస్తే ముస్లింలు ఎవరిని వదలరు అని మాట్లాడాడు. రెండు వేల ఇరవైలో మరో ఏఎంయు విద్యార్థి నాయకుడు దేశాన్ని నాశనం చేస్తానని బహిరంగంగా చెబుతున్నాడు.
उन्नीस सौ दो हज़ार बीस तक ये सब्र है जो मुसलमान कर रहे हैं। कभी कोशिश नहीं किया कि हिंदुस्तान टूट जाए, वरना रोक नहीं पाएंगे। हम वो कौम से हैं, अगर हम बर्बाद करने पाएंगे तो छोड़ेंगे नहीं, किसी भी देश को खत्म कर देंगे। इतना गुस्सा है, इतने जज्बात होते हैं, लेकिन कभी नहीं चाहते हैं कि अपना मुल्क को बचाने के लिए हमने लड़ा है, अपने गले को कटवाया है इस मुल्क को, तो हमेशा बचाने।
మార్పు ఏమైనా వచ్చిందా? మరలా మనం చరిత్రలోకి తొంగి చూద్దాం. పూర్వ చరిత్రే ప్రస్తుత పరిస్థితులకు అద్దం లాంటిది. పంతొమ్మిది వందల ముప్పై నుండి ఏఎంయులో విద్యార్థులకు ఆయుధాలు ఇవ్వబడేవి. వారికి పోరాటంలో శిక్షణనిచ్చేవారు. అంటే ఏఎంయుకు ఒక సుదీర్ఘమైన ప్రణాళిక ఉంది అని దీనివల్ల అర్థమవుతూ ఉంది. సరే, పాకిస్తాన్ సైన్య నియామకాలు జరుగుతున్నాయి అని ప్రకటన విడుదల చేయబడింది. ఈ నియామకాలు వైస్ ఛాన్సలర్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ విషయాన్ని ఆనాటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గోవింద వల్లభ్ పంత్ ఆనాటి హోమ్ మినిస్టర్ సర్దార్ పటేల్కు రాసిన లేఖ వెల్లడిస్తుంది. ఈ లేఖ సర్దార్ పటేల్ ముసల్మాన్ శరణార్థి అనే పుస్తకంలో ప్రచురించబడింది. పిఎన్ చోపడా, ప్రభా చోపడాలు ఈ పుస్తకాన్ని రచించారు. యూనివర్సిటీ ముందు నుండే రెండవ వైపు నుండి ఆర్డర్ పొంది ఉంది. వైస్ ఛాన్సలర్ ఆదేశాలను అనుసరించి విద్యార్థుల నుండి అప్లికేషన్లు స్వీకరించబడ్డాయి. వైస్ ఛాన్సలర్ ఆదేశానుసారంగానే ఎన్నుకోబడిన విద్యార్థుల సూచిక కూడా తయారు చేయబడింది అని వ్రాస్తూ గోవింద వల్లభ్ పంత్ పటేల్కు పాకిస్తాన్ సైన్యం ఏఎంయుకు పంపించిన ఆర్డర్ కాపీ కూడా ఒకటి జత చేసి పంపించాడు. ఆ లేఖలో ఏముందో చూద్దాం. పాకిస్తాన్ సైన్య ముఖ్యాలయం, అడ్యుటెంట్ జనరల్ బ్రాంచ్, సైన్య నియుక్తి విభాగం, రావల్పిండి నుండి vice chancellor Aligarh Muslim university అలీగఢ్కు వ్రాయబడిన లేఖ. తేదీ పన్నెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడున చేరింది. విషయం: పాకిస్తానీ సైన్యం యొక్క మొదటి సైన్య అకాడమీలో కమిషన్ నియుక్తి. పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ కోర్సు కొరకు దరఖాస్తు చేసుకున్న ముస్లిం అభ్యర్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. వారి స్థాయి కూడా చాలా క్రింది స్థాయిలో ఉంది. అందువలన మా సైనిక అకాడమీలో సైనిక కోర్సు చేయుటకు తగిన అభ్యర్థులను పొందుటకు మీతో సంప్రదించడమైనది. దయచేసి మీరు సరి అయిన యువకుల పేర్లు పంపినట్లయితే వారిని మా సైన్యంలో నియమించుకొనగలవారము. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో పాకిస్తాన్ సైన్య నియామక క్యాంపు జరుగుతున్న ఈ సమయంలోనే కాశ్మీర్ పైన దాడి కూడా చేసింది. గోవింద వల్లభ పంత్ ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడున లేఖ వ్రాశాడు. సరిగ్గా తరువాత రోజున పాకిస్తాన్ సైన్యం కాశ్మీర్ పైన దాడి మొదలుపెట్టింది. ఆలోచించండి, భారతదేశం పైన ఎంత పెద్ద కుట్ర అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో రచించబడిందో. సైన్య నియుక్తి కాశ్మీర్ను ఆక్రమించుకునేందుకే జరిగింది. అందుకే జిన్నా అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ విద్యార్థులు నా మందుగుండు సామగ్రి అని చెప్పాడు. భారతదేశం స్వాతంత్ర్యాన్ని పొందే సమయంలో అలీగఢ్ యూనివర్సిటీలో పాకిస్తాన్ బీజాన్ని ఎవరు నాటారు అనేది కూడా మనం చర్చించుకోవాలి. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని ఆ సమయంలో నడిపిన ప్రముఖులు ముగ్గురు. ఒకడు జియావుద్దీన్ అహ్మద్. ఈయన పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండి ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఏఎంయు వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. రెండవ వాడు జాకీర్ హుసేన్. ఈయన ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు వరకు వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఇక మూడవ వాడు నవాబ్ మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్. ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ వరకు వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. మొట్టమొదటి వాడైన పూర్వ వైస్ ఛాన్సలర్ జియావుద్దీన్ అహ్మద్ చరిత్ర తెలుసుకుందాం.
ఈ ఘనుడి కాలంలోనే యూనివర్సిటీలో ముస్లిం లీగ్ తన రెక్కలు విచ్చుకుంది. ఈయన స్వయంగా ముస్లిం లీగ్ టిక్కెట్ పైన పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో పోటీకి నిలబడి ఎన్నికల్లో గెలిచి పార్లమెంట్లో మంత్రిగా నియమితుడైనాడు. వృత్తిరీత్యా ఈయన ఒక ఉపాధ్యాయుడైనా తన జీవితాంతం త్రికరణ శుద్ధిగా పాకిస్తాన్ ఏర్పాటుకు పాటుపడ్డాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ విభజన జరిగిన తరువాత ఈయన పాకిస్తాన్ వెళ్ళిపోయాడు అనుకుంటున్నారా? అయితే మీరు పొరపడ్డట్టే. ఆయన ఇక్కడే ఉండిపోయాడు. ఈనాటికి జియావుద్దీన్ కుటుంబం సుఖ సంతోషాలతో ఇక్కడే ఉంది. భారతదేశపు మట్టిలో అందరి రక్తం కలిసి ఉంది. హిందుస్థాన్ ఏ ఒక్కరిదో కాదని ఈనాడు వారు నినాదాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ దేశద్రోహి సమాధి aligarh muslim university ప్రాంగణంలో ఏఎంయు సంస్థాపకుడు సర్ సయ్యద్ అహ్మద్ సమాధి పక్కనే ఏర్పాటు చేయబడింది. ఇక రెండవ ఘనుడు జహీద్ హుస్సేన్ గురించి కూడా తెలుసుకుందాం. ఈయన యూపీ ముజఫర్ నగర్ నివాసి. ఈయన పాకిస్తాన్ ఏర్పాటైన తర్వాత ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలో హై కమిషనర్గా నియుక్తుడైనాడు. అంటే చెప్పుకోవడానికి పాకిస్తాన్ పౌరసత్వం దొరికింది, భారతదేశాన్ని వదలాల్సిన అవసరమూ ఏర్పడలేదు. ఏఎంయు ఆలోచన చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇక మూడవ మహామహుడు నవాబ్ మొహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్. మీరట్లో నివసించే ఇస్మాయిల్ ఖాన్ ముస్లిం నాయకుల్లో ప్రముఖుడు. ఈయనను జిన్నా తర్వాత జిన్నా అంతటి వాడిగా పరిగణించేవారు. ఈయన సూచనతోనే జిన్నా టోపీ పెట్టుకోవడం మొదలుపెట్టాడు. పాకిస్తాన్ విభజన తరువాత ఇస్మాయిల్ ఖాన్ భారతదేశానికి కూడా టోపీ పెట్టాడు. ఈయన చచ్చేంత వరకు మీరట్లోనే ఉన్నాడు. నెహ్రూ ప్రాపకంతో ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో aligarh muslim university వైస్ ఛాన్సలర్గా నియుక్తుడైనాడు. భారతదేశం కాకుండా మరో దేశం అయితే దేశ విభజనకు కారణమైన ఈ యూనివర్సిటీని స్వాతంత్ర్యానంతరం రద్దు చేసి తాళాలు వేసి ఉండేది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కూడా aligarh muslim university రొమ్ము విరుచుకుని ఈ భారత గడ్డపై నిలబడి ఉంది. దీనికి కారణం ఎవరో మీ ఆలోచనకే వదిలేస్తాను. భారతదేశంలోని ముస్లింలు పాకిస్తాన్ విభజనకు ఎలా కారకులయ్యారో ఇంతకు ముందే మనం ఒక వీడియోలో చర్చించుకున్నాం. భారత్ రెండుగా విడిపోకుండా ఒక్కటిగా ఉండే అవకాశం వచ్చినప్పుడు భారతదేశంలోని ముస్లింలు డంకా బజాయించి మరీ పాకిస్తాన్ విభజనను సమర్థించారు. భారతీయ ముస్లింలు ఎలా జిన్నాకు కరాచీ వెళ్ళడానికి వీడ్కోలు ఇచ్చి వారు స్వయంగా ఇక్కడే ఉండిపోయారో వివరించే వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడింది, తప్పకుండా చూడండి. మిత్రులారా, మరో మరుగుపడిన అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే the Madan Gupta ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మీ మిత్రులకు కూడా the Madan Gupta ఛానల్ను పరిచయం చేయండి. జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ madangupta.